మన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 4వ వచనము. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైన ఏడుపైన వేదనైన ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెను అని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని అని వాగ్దానం ఇచ్చారండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి 1000 స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని ఉన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చారు, చూపించారు. వెంటనే స్టడీస్ పెట్టినా చూడండి ఇక్కడ. అవునండి, మనం అనుదినం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము, ఉదయకాల సాయంత్రకాల ప్రార్థనలు చేస్తున్నాం, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, ఇంకా మరి బైబిల్ ధ్యానిస్తున్నాం. ఇంకా బైబిల్ అయితే పూర్తిగా రాసేసానండి, 3 సంవత్సరాలు పట్టిందనమాట బైబిల్ రాయటానికి. అయితే దేవుడు మరి ఇక్కడ ఏమంటున్నారంటే, అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయిన సముద్రమును ఇకను లేదు అంటున్నారు. యోహాను గారితో దేవుడు మాట్లాడిన మాటలు అనమాట ఇవన్నీ కూడా. మరియు నేను నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని అంటున్నారు. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండను, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండే వారికి తోడై ఉంటాను అంటున్నారండి. అవునండి, దేవుడు మనకు తోడై ఉంటారన్నమాట. ఎప్పటికీ కూడా మనుషులు నమ్ముకుని కంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నమాట. అప్పుడు సింహాసనాసీనుడు వారు ఇదిగో సమస్తం నూతనమైనవిగా చేయుచున్నాను అంటున్నారు. ఇంకా ఈ మాటలు నమ్మకమైన నిజమనై ఉన్నవి అంటున్నారు అన్నమాట. కనుక రాయమని ఆయన నాతో చెప్పుచున్నారు అంటున్నారు అనమాట. మరియు ఆయన నాతో ఎట్లయినా అంటున్నారు, సమాప్తమైనది, నేనే అల్పయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నాను అంటున్నారు. దప్పుకున్న వారికి జీవజలముల బుగ్గల్లోని జలములను నేను ఉచితంగా అనుగ్రహిస్తాను అంటున్నారు అన్నమాట. జయించువాడు మరి వీటిని స్వతంత్రించుకుని అంటున్నారు. నేను అతనికి దేవుడై ఉంటాను అంటున్నారు. అతను నా కుమారుడై ఉండును అంటున్నారు అన్నమాట. దేవుడు భయపడద్దు అంటున్నారు. నేను నీ దేవుడై అంటున్నారు. నిన్ను విమోచించుకున్నాను అంటున్నారు. నేను దేవుడైన యెహోవా నీ ముందు నడుస్తా అంటున్నారు. నేను కలిసిన దేవుడు కావాలి కాస్తాను అంటున్నారు. ఇంకా నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరములకు సంవత్సరములకు కూడా ఎల్లప్పుడూ కూడా నీ మీద ఉంటాయి అంటున్నారు. నీ ప్రార్థనని యెహోవా సఫలపరుస్తా అంటున్నారు అనమాట. అని చూడు, ఇంకా శ్రమను చదువు క్షీణింపడు అనమాట. నేను నీకు ఇంటి వరకు వెలుగుగా ఉంటా అంటున్నారు. దేశం యొక్క ఉన్న స్థలం మీద నిలబడతా అంటున్నారు. నువ్వు నీరు కట్టి తోట వలె ఇప్పుడు నీటి ఊట వలె ఉంటావు అంటున్నారు. నిన్ను సౌభస్యంగానే బహుతరం సంతోషంగా నేను చేస్తానని చెప్పేసి ఏదైనా దేవుడు మాట్లాడుతున్నారండి. ఏదైనా మరి మనం అంత మంచి వాగ్దానం ఇచ్చిన దేవుని కూడా చెల్లించుకుంటూ దేవుడే మనకు తోడే ఉంటానని ఏదైనా మాట్లాడుతున్నారు. ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నా తండ్రి, స్తోత్రాలు నా తండ్రి. ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చండి, నాకు తెలిసిన కోరికలు తెచ్చండి. చంటి బిడ్డలు మంచి జరిగి నిద్రాశయాలు దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదనలు దుఃఖం వదర్చండి. కుంగిన వారు లేతండి. రక్షణ మనసు దయచేయండి. మీ త్వరగా రానే విషయాన్ని మీ అందరి చిత్తమైన కృప చొప్పున ఎత్తబడి ఉన్న భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. మేము దిన ప్రార్థనలు మా కుటుంబం కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.